పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. మత్తయి సువార్త 24వ అధ్యాయము 13వ వచనము. అంతము వరకు సహించిన వాడు ఎవడో వాడే రక్షింపబడును. అవును దేవుని బిడ్డలారా, మనకి ఈ లోకంలో, ఈ క్రైస్తవ జీవితంలో కొన్నిసార్లు శ్రమలు వస్తాయి, కరువులు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఒంటరితనము, రోగము, ఇవన్నీ మనల్ని చుట్టుముడతాయి. అనేక రీతులుగా మనం మనుషుల ద్వారా, పరిస్థితుల ద్వారా శోధించబడతాం. గాలికి పడవ అటు ఇటు కొట్టబడిన రీతిగా మనం కూడా కొట్టబడతాం. కానీ అంతము వరకు వాటిని ఓర్చుకొని సహించుకున్న వారు ఉంటారు చూసారా, వారు మాత్రం తప్పకుండా రక్షించబడతారు. మరి మధ్యలో కొంతమంది ఏమవుతారు అంటే, కొంతమంది సహించలేక విడిచిపెడతారు క్రైస్తవ జీవితాన్ని, కొంచెం అటు ఇటుగా నడుస్తూ ఉంటారు, రెండు పడవల మీద కాళ్ళు వేసి ప్రయాణం చేసినట్లుగా. అయితే అలా కాదు, క్రీస్తు అనే పడవ మీద నేను ప్రయాణం చేయాలి. అది కష్టమైనా, నష్టమైనా, ఆరమైనా, భారమైనా, ఏదైనా అంతము వరకు నీకొచ్చే ప్రతి దాన్ని నువ్వు సహించుకుంటూ పోతే తప్పక రక్షించబడతావు. కాబట్టి ఈ వచ్చే కష్టాలను, నష్టాలను, శ్రమలను, కరువులను, వస్త్రహీనతను, ఆకలి, లేమి, దారిద్ర్యత, వీటన్నిటినీ చూడొద్దు. నీకు ప్రభువు సిద్ధపరిచిన ఆ పరలోక రాజ్యాన్ని మాత్రమే చూస్తూ దానికోసమే పరుగులు పెడుతూ ప్రయాణం చేద్దాం, ఓర్పుతో, సహనంతో. దేవుడు నిన్ను దీవించునుగాక.